మీ పేరు సార్?
నా పేరు నిమ్మకాయల కోటేశ్వరరావు, మాది అమలాపురం.
ఓకే సార్, ఇప్పుడు మీరు బాబా సన్నిధిలో ఉన్నారు కదా సార్, మీకు ఏ విధంగా అనిపిస్తుంది సార్ ఇక్కడ బాబా సన్నిధిలో?
నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ముఖ్యంగా ముందుగా ఆంధ్రప్రభ వీక్షకులకు కానీ, ఆంధ్రప్రభ ప్రింట్ మీడియా కానీ, ఏదైనా కానీ వాళ్ళందరికీ శుభాకాంక్షలు. సాయిబాబా దయ వల్ల print media and electronic media Andhraprabha వారు అందరూ బాగుండాలి అని కోరుకునే ఛానల్ అది. నాకు చాలా ఇష్టం. ఆంధ్రప్రభ పేపర్ కూడా కొంటూ ఉంటాను నేను, కొనేవాడిని ఇంతకుముందు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే సాయిబాబా షిరిడి సాయిబాబా అనేటువంటి ఏ ఏ దేవుడైతే ఉన్నారో ఆ దేవుడు నమ్ముకున్నటువంటి వాళ్ళందరికీ అంతా మంచిగా జరుగుతుంది. అది అందరికీ తెలుసున్న విషయమే. కానీ నాకు మాత్రం నేను చూసా, నాకు అనిపించేది ఏంటంటే నాకు మంచిగా ఏమైనా ఏమైనా చిన్న ఒడిదుడుకులాగా ఏదైనా ఉంటే కాక నేను వెంబడే షిరిడి వెళ్ళటం అనేది జరుగుతుంటుంది. ఫ్యామిలీతో సహా వెళ్తూ ఉంటాను. వెళ్ళి రెండు మూడు రోజులు ఉండి వస్తాను అక్కడ. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. కానీ ఇంకొకటి ఏంటంటే షిరిడి సాయిబాబా కానీ దేవుడు ఒక్కరే అంటారు, కానీ కానీ ప్రతి ఒక్కరూ ఏదో దేవుడు మొక్కుతూ ఉంటూ ఉంటారు. అలాగా అని కాకుండా నాకైతే ఎస్పెషల్గా ఒక షిరిడి సాయి అనేటువంటి మాత్రం బాగా నమ్మకం ఎక్కువ. కానీ ఇక్కడ అన్నదానం నిత్య అన్నదానం చేస్తూ ఉంటారు. ఇక్కడ రోజు పన్నెండు గంటలకి పన్నెండు బొక్కలు స్టార్ట్ చేస్తారు. ఇక్కడ ఈ కృష్ణకాంత పార్క్ దగ్గర ఎక్కడైతే ఉందో ఇక్కడ నేను చాలాసార్లు తిన్నాను. ఫ్యామిలీతో సహా వస్తాం. మేము కూడా పులిహోర ఇంకా వేరే వేరే ఐటమ్స్ ఏదైనా చేయించుకుని నైవేద్యంగా తీసుకొచ్చి ఇక్కడ స్వామివారికి మేము బాబా గారికి చేసి నైవేద్యం పెట్టిన తర్వాత మళ్ళీ మేము కూడా పంచిపెడుతూ ఉంటాం. మాకు చాలా హ్యాపీ ఫీల్ అవుతుంటాం మేము. నేను యాక్చువల్గా సినిమా ఫీల్డ్లో పనిచేస్తుంటాను. మా సినిమా వాళ్ళు చాలామంది వచ్చి ఇక్కడికి వచ్చి మనసు బాగోపోతే ఇక్కడ ఏదో మనసు బాగోపోయినా ఆ టైంకి ఏదైనా అనిపిస్తే ఇక్కడికి వచ్చి మాత్రం భోజనం చేస్తాం. చాలా బాగా చేస్తారు ఇక్కడ. ఈ ట్రస్ట్ కూడా చాలా బాగా చేస్తారు. ఆ టీం అందరూ మనకు తెలిసిన వాళ్ళందరూ కృష్ణానగర్లో ఉంటారు ఎక్కువ. ఈ కమిటీ మెంబర్స్ అందరూ వాళ్ళందరూ చాలా మంచిగా బాగా, అంటే ఇక్కడ ఓ టైం అయిపోయింది కదా అని ఏమనరు, కానీ ఎంత ఉన్నా కానీ లాస్ట్ వరకు ఒక గుప్పుడన్నం ఉన్నా పెడుతూ ఉంటారు. అలాగే బాబా ఆశీస్సుల వల్ల అందరూ బాగుండాలని, తెలుగు రాష్ట్రాల ప్రజలు ముఖ్యంగా బాగుండాలని చాలా కోరుకుంటున్నాను నేను. ఇప్పుడు మంచి మంచి పరిపాలన చేయాలని చెప్పి మంచి మంచి వ్యక్తులు వచ్చారు మళ్ళానే. ఆ బాబాదేవి వల్ల అందరూ బాగుండాలని మంచిగా కోరుకుంటున్నాను. Thank you Andhraprabha channels వారు.